హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే కేక్ అయితే చేస్తున్నాను. పచ్చి కొబ్బరితో కేక్ అయితే చేసి చూపిస్తాను మీకు. ఫ్రెష్ పచ్చి కొబ్బరి. ఇక్కడైతే చక్కెర తీసుకున్నాను, ఇక్కడైతే గోధుమ పిండి తీసుకున్నాను, జల్లెడ పట్టి పెట్టుకున్నాను అప్పుడే. ఇక్కడైతే పాలైతే వేడి చేస్తున్నాను. ఇప్పుడైతే కొబ్బరి అయితే కోసి పెట్టుకుంటాను. ఇక్కడైతే యాలక్ గుడ్లు అయితే ఉన్నాయి, యాలక్ గుడ్లు కూడా వేసేస్తాను. మీకైతే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇదైతే కోసి పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను, జల్లెడ పెట్టి పెట్టుకున్నాను. ముక్కలు కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టి పెట్టుకుంటాను. కొబ్బరి కూడా కోసి పెట్టుకున్నాను, ఒక చిప్ప తీసుకున్నాను కొబ్బరి. యాలక్ బుడ్డ అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా చూడండి, చక్కెర అయితే మిక్సీ పట్టేసుకున్నాను. గోధుమ పిండిలోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాను, కొంచెం తక్కువే ఉంది కొబ్బరి అయితే. ఇది కూడా మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, కొబ్బరి కూడా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. ఇది కూడా అయితే దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరితో కేక్ అయితే చేద్దాము. ఇక్కడైతే ఒక కప్పు పాలు అయితే తీసుకున్నాను, చిక్కటి పాలు. ఇది కూడా దీంట్లోకి అయితే వేసేసి అంతా మిక్స్ చేసేద్దాము. కొన్ని కొన్ని పాలు వేసుకుంటా అంతా కలిపి ఇంకా కొన్ని పాలు వేసేసి మళ్ళీ మిక్స్ చేసేద్దాము. చూడండి, పిండి అయితే బాగా కలిపేసాను. ఇలా ఉండాలా, ఇట్లా పల్చగా కాకుండా కొంచెం చిక్కగా ఉంటేనే కేక్ బాగా వస్తుంది. ఇప్పుడైతే నేనైతే ఇది తీసుకుంటున్నాను. దీంట్లో అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేస్తాను. ఇంకా కొన్ని వేడి నీళ్ళు వేసేసాను. ఇవైతే మూత అయితే పెట్టేస్తాను.
కొంచెం ఆయిల్ అయితే అనుకుంటాను. మొత్తం ఆయిల్ అయితే అనేసి చూడండి, మొత్తం ఆయిల్ అయితే అనేసాను. కొంచెం గోధుమ పిండి తీసుకొని ఇలా మనం రౌండ్గా ఇట్లా వేసుకున్నాము. మిగతా పిండి అయితే పక్కకి వేసేద్దాము. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ అయితే వంట సోడా అయితే వేసేస్తున్నాను. కంపల్సరీ వంట సోడా వేసుకోవాలా, నిమ్మకాయ అయితే వేసుకోవాలా. దీనిపైన నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఒక్క అర్ధ అర్ధం వేసినాను, అర్ధం ఉప్పు వేసేసాను. ఒక ఐదు నిమిషాలు అయితే మిక్స్ చేసేద్దాము. బాగా మిక్స్ చేసేసి బాగా మిక్స్ చేసేసాను కదా, ఇదైతే ఈ గిన్నెలోకైతే వేసేసుకున్నాను. ఈ కొంచెం వేస్తున్నాను, మళ్ళీ కావాల్సి ఉంటే ఈ కొంచెం వేరే గిన్నెలోకి వేసి మళ్ళీ పెడతాను. ఇప్పుడైతే ఇదైతే వాటర్ అయితే మరుగుతుంది. ఇప్పుడైతే ఇదైతే పెట్టేస్తున్నాను. పెట్టేసి మూత అయితే పెట్టేసి పది నిమిషాలకు ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. కావాలంటే మనకి చూడండి ఒక ఇరవై నిమిషాలు అయితే అయ్యింది. ఇట్లా మనం చాకుతో చూస్తే అప్పుడేగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇదైతే మనం పక్కకైతే తీసేద్దాము. కొంచెం చల్లారినాక అయితే ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయినాకైతే తీసి మనం పక్కకైతే పెట్టేద్దాం. కొబ్బరితో పచ్చి కొబ్బరితో కేక్ అయితే రెడీ అయిపోయింది. పది నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే తీసి ఒక పది నిమిషాలు అయినాకైతే మనం కోద్దాము. చూడండి, ఇప్పుడైతే నేనైతే కేక్ అయితే చేసే తీసేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. కొంచెం చల్లారినాక తింటే ఇంకా బాగుంటుంది.